హాయ్ గైస్, నేనైతే మొన్న అయితే ఐఫోన్ కొన్నాను కదా, ఆ ఐఫోన్ ప్రత్యేకంగా YouTube కోసం అయితే కొన్నాను. ఏంద్రా YouTube కోసం కొన్నానంటే మనకు వీడియోలో క్లారిటీ అనేది లేదు, అది కాక పర్పస్ వీడియో అది మంచిగా రావట్లేదని చాలామంది కామెంట్ అయితే చేశారు. అందుకోసమని వాళ్ళకి మంచి రివ్యూ ఇద్దాము, మంచి మంచి వీడియోస్ పెడదాము, ఒక రేంజ్లో పెడదాము. మనం కూడా YouTube start చేసాము, అందరూ మంచి మంచి వీడియోస్ పెడుతున్నారు, కానీ మా ఛానల్లో ఒక క్లారిటీ లేదని చాలామంది అంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం అంటే ప్రత్యేకంగా YouTube కోసం అయితే ఐఫోన్ అయితే కొన్నాను. iPhone 13 Pro Max 512 GB. అది ఎలా ఉంది, దాని రివ్యూ ఎలా వస్తుంది, ఈ ఫోన్లో క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ఫోన్ అయితే కొన్నాను కాబట్టి నాకు ఒకేసారి ఇంత డబ్బు పెట్టడము, ఒకేసారి ఇంత బడ్జెట్ పెట్టి కొనడం అంటే నాకు గుండె పగిలిపోయింది. అంటే బాధ అయితే తన్నుకొని అయితే వచ్చేసింది. ఎందుకంటే నేను లైఫ్లో ఫస్ట్ టైం అనేది ఇంత డబ్బు పర్చేస్ చేయడము, ఇంత ఈ ఫోన్ కొనడం అంటే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను. నేను ఎప్పుడు ఏ వస్తువు పైన కూడా ఇంత డబ్బులు అయితే పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైం నేనైతే YouTube కోసం అనేది, అది మీకోసం నేనైతే పెట్టాను. అందుకోసం ఈ వీడియో చూడండి అందరూ కూడా. ఇంత డబ్బు పెట్టడం అనేది సాధ్యం అయితే కాదు. అది రూపాయి రూపాయి కూడబెట్టుకొని అదే డబ్బులు పెడితే కనుక నాకు ఖచ్చితంగా అయితే బంగారం అనేది వస్తుంది. కానీ నేను బంగారం కొనకుండా మనకు మన ప్రేక్షకులు చూస్తారు, మీకోసం అని ప్రత్యేకంగా ఇంత డబ్బు పెట్టడం, నేను మొబైల్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనేది జరుగుతుంది. చూద్దాం ఈ ఐఫోన్లో క్లారిటీస్ ఎలా వస్తుంది, వీడియో ఎలా, కంటెంట్ ఎలా ఉంటుంది, ఇంక నుంచి ఒక రేంజ్లో ఉంటుంది, తగ్గేదే అసలు అలా ఉంటాయి వీడియోస్. అందరూ తీసుకుంటున్నారు, అందరూ వీడియోస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఐఫోన్ ఉన్నది కాబట్టి వాళ్ళు వీడియో అయితే ఒక రేంజ్లో పోతుంది. మన వీడియో అయితే అసలు పోవడం లేదు. 200, 300, 400 వ్యూస్ అయితే పోతుంది. కానీ ఒక వీడియో మనకు పోవాలన్నా కూడా పోవడం లేదు, ఆడాడి ఆడాడి ఆగిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా పెరగడం లేదు. ఈ చాలా చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను, బట్ దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది. కానీ మన వీడియో ఛానల్ అయితే రన్ అవ్వడం లేదు. కానీ అది మొత్తం మీ చేతిలో అయితే ఉంది. కానీ ఇంతవరకు నాకు సపోర్ట్ చేశారు, అది కేవలం మీ వల్లే నేను ఇంతవరకు రావడం లైఫ్లో నాకు చెప్పలేనంత ఇదిగా ఉంది. మన ఛానల్ అయితే 2K reach అయిపోతుంది దగ్గర దగ్గర. ఇలానే మీ సపోర్ట్ నాకు ఇంకా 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 మరిన్ని వీడియోస్ చేస్తుంటాను. ఇంకా మీ సపోర్ట్ అయితే కావాలి. అందుకోసం నేను ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. బట్ మీరు ఇలానే మీ ఫ్రెండ్స్కి ఇంకా నలుగురికి అయితే షేర్ చేయండి, ఎందుకంటే నా ఛానల్ ముందుకైతే వెళ్తుంది. సో అందుకోసం ఇంకా మంచి మంచి మీకు వీడియోస్ తీసి అప్లోడ్ అయితే చేస్తాను. ఎందుకంటే మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే చాలా ట్రై చేస్తాను. ఇంకా ఐఫోన్ కొన్నాను కదా, ఇంకా బాధ <laughs> తీరిపోయింది. ఇంకా వీడియోస్ చేయడమే మన హాబీ. వీడియోస్ ఎలా ఉంటుంది, ఆ కంటెంట్ ఎలా ఉంటుంది, మనకు ఆ వీడియోలో పర్పస్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియో మొత్తంలో చూపిస్తాను. నిజంగా అయితే ఇంత డబ్బు పట్టడం లైఫ్లో కొనడం అంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది నాకు కూడా.
బట్ నా మనసు అయితే ఒక్కసారిగా అయితే కొన్న రోజు బాగానే హ్యాపీగా ఉంది. కొన్నిందా ఒక ముందు రోజు అయితే నాకు మనసు అయితే చాలా బాధ వేసేసింది. ఎందుకంటే నాకు గుండె తరుక్కుపోయింది, అంటే బాధ వచ్చేసింది. అంతగానం డబ్బు పెట్టానే ఏంటి, నేను లైఫ్లో ఎప్పుడు పెట్టలేదు ఇంత డబ్బు, ఇంత డబ్బు పెట్టి నేను ఇంత ఐఫోన్ కొన్నాను అన్న నా ఫీలింగ్ అనేది మనసులో అయితే వచ్చేసింది. కానీ నేను ఒకటే ఆలోచించుకున్నా, మన యూట్యూబర్స్ కోసం మంచి వీడియో తీయాలి, మంచి క్వాలిటీ వీడియో తీయాలి మన సబ్స్క్రైబర్స్ కోసం అని నేను ఈ ఫోన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ ఫోన్ ఎలా ఉందో నేను చూపిస్తాను, చూడండి. చూడండి మీరు కూడా. ఏం చెప్పాలో మాటలు కూడా రావట్లేదు సరిగా. ఫ్రెండ్స్, ఐఫోన్ ఇదేనండి, iPhone 13 Pro Max. అంటే నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ ఉండే కొనాలి. ఆశ అంటే చాలా పెద్ద ఆశ అన్నట్టు, ఆ సినిమాలో సైలెంట్ మూవీలో అన్నట్టు నాకు కూడా పెద్ద ఆశ అయితే ఉన్నది, ఐఫోన్ కొనాలి అని ఒక ఫీలింగ్ అనేది ఉండే. అందుకోసం అది ఐఫోన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది కదా మెయిన్ పర్పస్ వీడియోస్ మీ YouTube కోసమే అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. చూడండి ఐఫోన్ ఎలా చూడండి ఇలా ఉంది, 13 Pro Max. లైఫ్లో నేను ఇంత బడ్జెట్ పెట్టి ఈ ఐఫోన్ కొన్నాను పట్టుకుంటానైనా నాకు ఇంత అమౌంట్తో ఈ ఐఫోన్ కొన్నామంటే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నేను ఎప్పుడు ఇంతవరకు దాని మొహం చాలామంది వాడుతున్నారు చూస్తూ ఉంటే నాకు ఒక ఫీలింగ్ అనేది నేను కూడా కొనాలి, నేను కూడా నా సొంత డబ్బులతో నా సొంత కష్టంతో నేను కూడా కొనాలి అనుకున్నా. ఫైనల్లీ అయితే కొనేసాను. నిజంగా ఫోన్ కొన్న నాకు ఫీలింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఫోన్ అయితే చాలా నీట్గా క్లీన్ నీటెస్ట్గా ఉంది. చూడండి 3 కెమెరాస్ 13 Pro phone చూడండి ఎంత క్లీన్గా ఉందో. అస్సలు ఒక స్క్రాచ్ కానీ ఒకటి ఏదైనా కానీ అస్సలు ఫోన్కి స్క్రాచ్ అనేది లేదు. నీట్ అండ్ క్లీన్, చాలా నీట్గా ఉంది. ఇంకా మనకు కెమెరా విషయాన్ని కూడా తెలిస్తే కనుక చూడండి మీకు చూపిస్తాను. ఫోన్ అయితే ఇదేనండి. చాలా చాలా అంటే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. ఇప్పుడైతే ఒక రేంజ్లో ఉంటాయి వీడియోస్ చూసుకోండి. ఐఫోన్ అయితే మనకు ప్రైస్ ఎంత పడిందని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏం బ్రో ప్రైస్ చెప్పట్లేదే, ఇంత చెప్తున్నారు స్టోరీ, ప్రైస్ చెప్పట్లేదే అనుకుంటారు మీరు. ప్రైస్ చెప్పాలన్నా నాకేదో ఉంది, ప్రైస్ చెప్పలేకపోతాను. బట్ త్వరలోనే దీని ప్రైస్ అయితే చెప్తాను, వెయిట్ చేయండి. దాంతోపాటు మనకైతే పౌచ్ అయితే ఇచ్చారు. మా కెమెరా లెన్సెస్ ఇది ఉన్నాయి కదా పైన లెన్సెస్, ఇదైతే వేసి ఇచ్చారు. ఎందుకంటే ఇది కెమెరా లెన్స్లు ఉంటే మొబైల్ కెమెరాలకి ముందు కెమెరాలకి గిరలు పడకుండా చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది. మనకు మొబైల్ చాలా సేఫ్టీగా ఉంటుంది. అందుకోసం అని కెమెరా లెన్సెస్ అయితే వేసి ఇచ్చినారు. తర్వాత పౌచ్ అయితే ఇచ్చినారు. ఇంకా దాని తర్వాత వచ్చి దాంతోపాటు ఇది వచ్చి టెంపర్ గ్లాస్ రాకెట్ అంట, చాలా ప్రైస్ ఎక్కువ. ఇది రాకెట్ టెంపర్ గ్లాస్ అంట, చాలా హెవీ గ్లాసు. అంటే ఆల్రెడీ దానికైతే ఉండదు ఐఫోన్కి. దాని తర్వాత వచ్చి ఇది చార్జర్ వైరు, 2 మీటర్లు అయితే ఉండాలి మనకు వైరు. అంటే మనకు ఛార్జింగ్ గడ్డ అయితే లేదు, అది కొనాలి. అది అయితే కొంటే మనకు ఐఫోన్లో ఏ ఫోన్లో కూడా మనకు కొత్త మొబైల్ కొన్నా కూడా మనకు ఐఫోన్ గడ్డ అయితే రాదు. సో చూడండి ఎంత పొడవు ఉందో, ఇది నాకంటే పొడవు ఉంది బెస్ట్. ఎందుకంటే మనం ఎక్కడైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు కార్లో పెట్టుకోవాలా అన్నప్పుడు ఇది అయితే మనకు పనికి వస్తుంది. సో ఇదేనండి ఆ వైరు, దాన్ని ఒరిజినల్ వైర్ అన్నారు. ఇంకా ఛార్జింగ్ కూడా మనకు గడ్డ లేదు కాబట్టి కొంచెం స్లోగా ఎక్కుతుంది. ఇప్పుడు నేను కొన్న ప్రైజుల్లో ఇవే, నేను కొన్నది ఇదేనండి ఐఫోను. సో ఇదే నేను కొన్నది. సో ఎలా ఉందో కింద కామెంట్లో కామెంట్ చేసేయండి. అంతే గైస్, నేను చెప్పబోయేది. ఇంకా నేను రివ్యూ అన్బాక్సింగ్ చేయాలి ఇది అంటే నేను అక్కడే చేసేసాను, అంతా అక్కడే అయిపోయింది. అందుకోసం నేను ఫోన్ ఎలా ఉందో నేను ఒకసారి అయితే చూపిద్దాము, మీకు కూడా తెలుస్తుంది నా వీడియో ఎలా ఉండబోతుంది. అంతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి, షరీఫ్ టైమ్ వ్లాగ్స్ని. మీ ఫ్రెండ్స్ కూడా నలుగురు అయితే షేర్ చేయండి, ఎందుకంటే నా ఛానల్ ముందుకు పోవడానికి. Okay guys, bye. iPhone video quality ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. వీడియో పెడతాను నేను, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ క్వాలిటీ ఎలా ఉందో నేను పెడతాను, కింద కామెంట్ చేసేయండి. అది ఎలా ఉందో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. క్వాలిటీ అయితే అదిరిపోయింది, ఒక లెవెల్లో అయితే ఉంటుంది క్వాలిటీ. నిజంగా ఐఫోన్ అంటేనే ఐఫోను అంతే గైస్. చూడండి ఇది క్వాలిటీ ఎలా ఉందో చెప్పేసండి.
సో ఇది వచ్చి నేను ఐఫోన్లోనే వీడియో అయితే తీస్తున్నాను, చూడండి ఎలా ఉందో చెప్పేసండి. చూడండి, నేను అయితే ఐఫోన్లో అయితే నేను షూట్ చేస్తున్నాను ఈ వీడియో. వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి అయితే చెప్పేసేయండి మీరు. ఈ ఐఫోన్ షూటింగే నేను తీసిన వీడియో.